Welcome to ANDHRANEWS. నా పేరు భావన. తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలులో మార్చి పది సోమవారం U V M ANDHRANEWS కేబుల్ ఛానల్, ఆంధ్రన్యూస్ దినపత్రిక, మెట్టజ్యోతి దినపత్రిక, ఎంసీఎన్ న్యూస్ సంస్థల ఏడవ వార్షికోత్సవం సందర్భంగా పాత్రికేయుల్లో ఉత్తమ పాత్రికేయులకు సీఈఓ పడాల నాగు ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎండోమెంట్ అడ్వైజర్, అన్నవరం దేవస్థానం రిటైర్డ్ ప్రధాన అర్చకులు గోపాలకృష్ణ, పిఠాపురం శ్రీరామ దత్తసాయి పీఠం దైవాంత సంభూతులు సత్యనారాయణ దత్త గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంస్థల సీఈఓ పడాల నాగు మాట్లాడుతూ ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధిగా అటు సమస్యలను ఇటు పరిష్కారాలను చేరవేయడంలో పాత్రికేయులు పోషిస్తున్న పోషించాల్సిన పాత్రను గుర్తు చేశారు. ప్రచార మాధ్యమాలపై ప్రజల్లోనూ ఎన్నో ఆశలు, అంచనాలు ఉంటాయని, చాలా విషయాలను తమకు అర్థమయ్యే రీతిలో పత్రికలు వివరిస్తున్నాయని ప్రజలు భావిస్తున్నారని, అందుకు అనుగుణంగా సమాజంలో మార్పులు తీసుకువచ్చేందుకు పత్రికలు కీలక భూమిక పోషించాలని ఆయన సూచించారు. తదుపరి రిటైర్డ్ ప్రధాన అర్చకులు గోపాలకృష్ణ మాట్లాడుతూ నిజాలను నిక్కచ్చిగా, వాస్తవాలకు తమ అభిప్రాయాలను జోడించకుండా ఉన్నది ఉన్నట్లుగా చేరవేయడమే ఉత్తమ పాత్రికేయమని, సంపాదకీయాల ద్వారా తమ భావాలను జోడిస్తూ మిగిలిన వార్తలను యథావిధిగా అందించాల్సిన అవసరం ఉందన్నారు. శ్రీరామ దత్తసాయి పీఠం పిఠాపురం సత్యనారాయణ దత్త మాట్లాడుతూ పత్రికలు సత్యానికి దగ్గరగా, సంచలనాలకు దూరంగా ఉండాలని, వార్తలు వ్యక్తిగత అభిప్రాయాలు కలిపి ప్రచురించరాదని దిశానిర్దేశం చేశారు. ప్రభుత్వ విధానాల్లో ఏవైనా లోపాలుంటే వాటిని ఎత్తి చూపిస్తూ మార్పులను సూచించాల్సిన బాధ్యత కూడా మీడియాపై ఉందని, అదే సమయంలో చిన్న చిన్న విషయాలను కూడా భూతద్దంలో చూపిస్తూ ప్రజల్లో భయాందోళనలు రేకెత్తించడం సరికాదని సత్యనారాయణ దత్త పేర్కొన్నారు. బ్యూరో చీఫ్ పలివెల ప్రసాద్ మాట్లాడుతూ నాలుగో స్తంభంలా ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రచార ప్రసార మాధ్యమాలపై ఉందని, ప్రజాస్వామ్యంలో మీడియా పాత్ర అత్యంత కీలకమని, అలాగే నేటి జర్నలిజం అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు వారధిగా నిలుస్తూ క్షేత్రస్థాయిలో ఎదుర్కొంటున్న ప్రజా సమస్యలను వెలికితీసి ఏ వాటిని పరిష్కారం కొరకై ఎప్పటికప్పుడు అడుగులు వేయడం చాలా శుభ పరిణామం అని ప్రసాద్ పేర్కొన్నారు.
A P desk incharge Devulapalli Kameswararao మాట్లాడుతూ మనం రాసే ఒక్కొక్క అక్షరం మన తోటి సమాజంపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందనే విషయాన్ని జేరీబు వేయగలగాలని పాత్రికేయ మిత్రులకు సూచించారు. అక్షరంపై సంపూర్ణ సాధికారత ఉన్నవారే జర్నలిజం రంగంలో ప్రత్యేకతను చాటుకుంటున్నారన్నారు. అనంతరం ప్రముఖుల చేతుల మీదుగా పాత్రికేయులకు దుస్సాలువాతో సత్కరించి best reporter certificate, medal, memento, gift, sweet box ఇచ్చి సన్మానించారు. ఈ కార్యక్రమంలో అనపర్తి నియోజకవర్గ B J P co convener Muramalla Venkataramana, Mettajyothi staff reporter Y Venkatrao, Krishnamurthy, Lakshmanaswamy, news reader Bhavana, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆంధ్ర న్యూస్, మెట్టజ్యోతి, ఎంసీఎన్ న్యూస్ స్టాఫ్ రిపోర్టర్స్, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండల రిపోర్టర్స్ పాల్గొన్నారు. భోజన అనంతరం కార్యక్రమం శుభప్రదంగా ముగిసింది.